Pahalgam దాడి తర్వాత పాకిస్తాన్తో యుద్ధం చేసిన మన ఇండియన్ డిఫెన్స్ బోర్డ్ ఒకప్పుడు సృష్టించిన కొన్ని అరుదైన రికార్డ్స్. మేజర్ బన్నీ శర్మ ఆధ్వర్యంలో యాభై ఎనిమిది మంది soldiers five hundred C C Royal Enfield bike మీద పన్నెండు వందల మీటర్లు రైడ్ చేశారు. ఈ బైక్ని రైడ్ చేసిన రాంపాల్ యాదవ్ గారిని భారత్ సర్కార్ సత్కరించింది. ప్రపంచంలోనే లోతైన డైవ్ రికార్డ్ రెండు వేల పదకొండులో ఇండియన్ నేవీ కొచ్చిలో రెండు వందల యాభై ఏడు మీటర్లు డైవ్ చేసి సొంతం చేసుకుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందిన వింగ్ కమాండర్ అనిల్ కుమార్, అలాగే అతనితో పాటు రాహుల్ మొంగా రెండు వేల ఏడులో డెబ్బై తొమ్మిది రోజుల్లో నలభై వేల నాలుగు వందల తొంభై ఏడు కిలోమీటర్లు ట్రావెల్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఒక్క డెస్టినేషన్లు చేరుకున్నారు. ఏషియా కాంటినెంట్లో కేవలం మన ఇండియన్ నేవీ దగ్గర మాత్రమే డెబ్బై సంవత్సరాలు పైబడిన ఐఎన్ఎస్ విరాట్ ఎయిర్ క్రాఫ్ట్ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆపరేషన్ మేఘ్దూత్ సమయంలో అత్యంత ఎత్తైన సియాచిన్ గ్లేషియర్పై భారత సైన్యం పోరాడుతుండగా సైనికులకు కావాల్సిన అవసరాలన్నీ Indian air force Cheetah helicopters ద్వారా అందించాయి. రీసెంట్గా మన ఇండియన్ డిఫెన్స్ బోర్డ్ ఒక కొత్త రికార్డుని సృష్టించింది. అది మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. జై హింద్.